ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే నేను నా ముందు వీడియోలో చెప్పి ఉన్నాను, ఆ వీడియోని చూడండి. ఇక మనం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎంతటి బీద పరిస్థితుల్లో ఉన్నా వారు సర్వైశ్వర్యాలను ఎలా పొందగలరో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి అనే నగరం ఉండేది. అందులో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి చాలా కష్టమైంది. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ కూడా తిండి గింజలు దొరకక నానా ఇబ్బంది పడ్డారు. ధర్మయ్య పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటల భోజనం కూడా దొరకక మరమరాలను తింటూ కాలం గడుపుతూ ఉండేవారు. కానీ ఆ ఇద్దరు దంపతులు ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి మరవలేదు. వారింట్లో తరతరాల నుంచి వస్తున్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం ఒకటి ఉండేది. ఆ విగ్రహాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించేవారు ఈ దంపతులు. రోజు ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యంగా పెట్టేవారు. అయితే 2 సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థం లేకపోవడం చేత ఇంటి ఆవరణలో తులసి చెట్టు ఉండేది. ఆ తులసి మొక్క నుంచి ఒక తులసి దళాన్ని తీసుకొని శ్రీ లక్ష్మీనారాయణులకు భక్తితో కన్నుల కద్దుకుని సమర్పించేవారు ఆ దంపతులు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి 10 గంటల సమయంలో తలుపులు కొట్టిన శబ్దం ఒకటి వినిపించింది. ఈ వేళ ఎవరు వచ్చి ఉంటారు అని ఆలోచిస్తూ తలుపులు తీసిన ఆ ధర్మయ్య దంపతులకు ఒక మధ్య వయస్కురాలైన ముత్తైదువు కనిపించింది. ఆమెలో ఏదో దివ్య తేజస్సు గోచరించింది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఆమె ఎవరై ఉంటుందా అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉండగా, నాయన, నేను పొరుగురి నుండి మా ఊరికి వెళ్తూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావడంతో త్రోవ సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంట విశ్రమించి తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అన్నది. అప్పుడు ఆ ఇద్దరు దంపతులు ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు. అతిథి భగవంతునితో సమానం అంటారు కదా, కానీ ఆమెకివ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. అయితే కాసిన్ని మంచినీళ్ళు మాత్రం ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపనే ఆమెకిచ్చారు. ఆ రాత్రి ఆ చాపపైనే ఆమె నిద్రపోయింది. తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులిద్దరూ ఆమెతో ఇలా అన్నారు, ఓ తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలాగా ఉన్నావు. నిన్ను వట్టి చేతులతో పంపుతున్నందుకు ఎంతో బాధగా ఉంది అని అంటారు. అప్పుడు ఆమె, ఓ దంపతులారా, మీరు చింతించకండి, మీ ఇంట ఉండడానికి ఒప్పుకున్నారు కదా, అదే చాలు అంటుంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపిస్తుంది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికే ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఆ చప్పుడేంటా అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద శబ్దం వస్తున్నట్టుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణాలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగినదంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్ జగన్మాత శ్రీ మహాలక్ష్మియే అని. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని చాలా బాధపడ్డారు ఆ దంపతులు. అలాగే ఆ తల్లిని అనేక విధాల మనసులో స్మరించుకుంటూ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవితకాలమంతా సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలను చేసి చివరికి ముక్తిని పొందారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే, మనఃపూర్వకమైన భక్తి ఒక్కటి చాలు అమ్మవారి అనుగ్రహానికి. పరిపూర్ణమైన భక్తి ఉన్న చోట అమ్మ ఉంటుంది. ఎలాగైతే ఒక దీపం వెలిగించగానే చీకటి అంతా మాయమై వెలుతురు వస్తుందో, అలాగే భక్తి అనే జ్యోతిని మనలో వెలిగిస్తే ఆ పరాశక్తి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజూ శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వద్ద దీపాన్ని వెలిగించేవారు. అదే కాదు, ఎంతటి కష్ట సమయంలోనైనా దీపారాధన మాత్రం వారు మానలేదు. అందువల్లనే శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించింది. దీపం జ్ఞాన స్వరూపం అంటారు. దీపమే ఐశ్వర్య స్వరూపం అని కూడా అంటారు. దీపం ఉన్న చోట శ్రీలక్ష్మి చిరునవ్వులతో ఉంటుందట. ఎవరైతే నిత్యం కూడా దీపారాధన చేస్తారో అటువంటి వారు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. వారింట దేనికి కూడా లోటు ఉండదు. ధన ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఆ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ లక్ష్మీ కటాక్షాలు ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. దేనికి కూడా లోటు ఉండకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేనివారు బానిసత్వం, దారిద్ర్యం, యాచన, అప్పులు, భార్యావియోగం, ముసలితనం, అనారోగ్యం అనేటువంటి అష్టకష్టాల పాలవుతారు. సర్వమంగళప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మిని అర్చించిన వారికి దాసదాసీజనం, పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం అనే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహాలక్ష్మిని మనఃపూర్వకంగా ప్రార్థించండి. లక్ష్మి అనుగ్రహం ఉంటే ఎలా ఉంటుందో ఇంకొక కథను మనం ఇక్కడ చూద్దాం. పూర్వకాలంలో రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో కృష్ణశర్మ అనే మహాపండితుడు ఉండేవాడు. అతను పౌరోహిత్యం నిర్వహిస్తూ ప్రతీ నెల ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవాలు జరుపుతూ ఉండేవాడు. ఊర్లో వాళ్ళిచ్చే కట్న కానుకలతోనే ఆయన జీవితాన్ని సాఫీగా గడుపుతూ ఉండేవాడు. కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం 2 గంటల సేపు ఎన్నో స్తోత్రాలను చదివేవాడు. శ్రీ లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధగా అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలున్నారు. వారి పేర్లు విజయ, వనజ.
కొంతకాలానికి విజయకు వివాహ వయస్సు రాని వచ్చింది. వరుని కోసం ప్రయత్నించడం మొదలుపెట్టాడు ఆ కృష్ణశర్మ. కానీ ఎంత ప్రయత్నం చేసినా మంచి సంబంధం మాత్రం దొరకడం కష్టమైంది. ఇదిలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా కాలికి రాయి తగిలి కింద పడడంతో కాలు విరిగిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే కనీసం 6 నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలి, మంచం దిగకూడదు అని చెప్పారు. అంటే బెడ్ రెస్ట్ అనమాట. ఒక పక్కన కుమార్తె వివాహం కాలేదన్న బాధతో ఉన్న కృష్ణశర్మకు ఈ విధంగా అనుకోని కష్టం ఎదురయ్యింది. అంతేకాక ఏకంగా 6 నెలల పాటు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే ఇల్లు ఎలా గడుస్తుంది అని విచారం పట్టుకుంది ఆ కృష్ణశర్మకు. అయినా చేసేదేమీ లేక ఇదంతా కూడా పూర్వజన్మ ప్రభావమై ఉండవచ్చు అనుకొని కాలం గడపడం మొదలుపెట్టాడు. ఈ విధంగా 2 నెలలు గడిచాయి. ఈ 2 నెలలు కూడా ఎటూ వెళ్ళలేకపోయేసరికి తాను కూడబెట్టుకున్న సొమ్ములో చాలా భాగం ఖర్చయిపోయింది. ఇక మిగిలిన ధనంతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఒకరోజు సాయంత్రం పొరుగు ఊరైన వెంకటాపురం నుంచి వెంకటశెట్టి అనే వర్తకుడొకడు వచ్చి తన ఇంటిలో బారసాల కార్యక్రమం ఉందని, ఎలాగైనా సరే కృష్ణశర్మని ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అన్నాడు. కృష్ణశర్మకు వెళదామని అనిపించినా కూడా డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తాను ఎటూ కదిలే పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెప్పాడు కృష్ణశర్మ. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకెంతో నమ్మకమని, తానే ఈ నామకరణ కార్యక్రమాన్ని జరిపించాల్సింది అని వేడుకుంటాడు. అంతేకాక ఇంటి వద్దకే బండిని పంపిస్తానని, ఏమాత్రం కూడా శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యాన్ని నిర్వహించి తిరిగి రావచ్చని చెబుతాడు. వెంటనే కృష్ణశర్మ కొంచెం ఆలోచించి, ఇది బాగానే ఉంది కదా, ఇలా ఎంతకాలమని మంచాన్నే పడి ఉంటాను, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదు అని అలాగే ఆ రోజు ఉదయాన్నే లేచి బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్టుగానే బండిని పంపించాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో ఈ కృష్ణశర్మకు ఆ బండినెక్కడం కష్టమైంది. ఇంటిలో నుంచి చెక్కబల్లనొకటి తెప్పించి ఆ చెక్కబల్ల సహాయంతో బండినెక్కి కూర్చున్నాడు కృష్ణశర్మ. అలాగే నెమ్మదిగా కృష్ణశర్మకు ఎటువంటి కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకుని వెళ్తూ ఉంటాడు బండివాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన తర్వాత తిరిగి రామాపురం బండిలోనే బయలుదేరారు. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చిన కృష్ణశర్మకు నామకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన కృష్ణశర్మ శరీరం చాలా అలసటగా అనిపించింది. దారి కూడా సరిగ్గా లేకపోవడం చేత బండి పైకి కిందికి ఊగుతుంది. ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులుగా అనిపించింది. ఇంతలో బండి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానినొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ రాసాగాయి. ఒక్కసారిగా జరిగిన పరిణామానికి ఎడ్లు బెదిరి పరిగెత్తడంతో బండి అదుపు తప్పింది. దానిలో కూర్చున్న కృష్ణశర్మ ఒక్కసారిగా బండి నుండి కింద పడ్డాడు. ఆ పడడంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న కాలికి తిరిగి దెబ్బ తగిలింది. ఆ బాధతో విలవిలలాడిపోయాడు కృష్ణశర్మ.
ఒక్కసారిగా జరిగిన పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోయాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు వచ్చాడు బండివాడు. విపరీతమైన నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఏమాత్రం కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. బండివాడికి ఏమీ పాలుపోలేదు. ఇంతలో సన్నగా వానగాలొకటి ప్రారంభమైంది. ఒక్కసారి తలుచుకోండి, అప్పుడు కృష్ణశర్మ బాధ వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండి లోపల కూర్చోబెట్టాడు. భూలోకంలో జరుగుతున్న ఈ సంఘటన మొత్తం కూడా వైకుంఠంలో నుండి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవులు వీక్షిస్తూ ఉన్నారు. కృష్ణశర్మ పడుతున్న కష్టాలను చూసి జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మి తల్లి యొక్క హృదయం ద్రవించిపోయింది. తన ప్రియవల్లభుడు అయిన శ్రీ మహావిష్ణువుతో ఆ అమ్మవారు ఇలా అంది: ఓ స్వామి, ఆ కృష్ణశర్మ యొక్క దీన పరిస్థితి చూడండి. నిత్యం మనల్ని సేవిస్తున్నాడు కదా, ఇంకా ఎంతకాలం ఈ బాధలు? అతని పరిస్థితి చూస్తుంటే జాలి వేస్తున్నది అంటుంది ఆ తల్లి. వెంటనే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు: ఓ ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలితంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తి అవ్వగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడు. నువ్వేమీ చింతించకు అని అంటాడు. వెంటనే ఆ తల్లి ఇలా అంటుంది: ఏమి సుఖం స్వామి, కుమార్తెల వివాహమే కాలేదు, వారికి యుక్త వయస్సు దాటిపోతుంది. కాలి నొప్పి పూర్తిగా తగ్గకముందే తిరిగి ఇప్పుడు ఇలా జరిగింది. అతను ఎప్పటికి కోలుకుంటాడో ఏమో అంటుంది. వెంటనే ఆ శ్రీ మహావిష్ణువు, ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోగలవు. నీ మనస్సును నేను తెలుసుకున్నాను. నీ బిడ్డల బాధలను నువ్వు చూడలేకపోతున్నావు. ఆ సంగతి నాకు అర్థమవుతుంది. కానీ కృష్ణశర్మ యొక్క పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజుల్లో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అని అంటాడు. ఇదిలా ఉండగా భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టుకుని బండివాడు అతనిని రామాపురం తీసుకుని వచ్చి ఇంటి వద్ద జాగ్రత్తగా దించాడు. జరిగినదంతా తెలుసుకున్న కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు. నిత్యం ఆ లక్ష్మీనారాయణులనే కొలిచే తమ కుటుంబానికే ఇంతటి కష్టాలెందుకు అని బాధపడుతూ వైద్యుడి దగ్గరికి కృష్ణశర్మను తీసుకొస్తారు. వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్న కాలు మరలా విరిగిందని, ఇంకా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలవద్దని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తనకు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మునుపటి వలె తిరగగలుగుతాను అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక కొన్ని రోజుల తర్వాత కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియని అనారోగ్యంతో మంచం పడుతుంది. తల్లిదండ్రులు ఇద్దరూ మంచం పాలవ్వడంతో ఆ కుమార్తెల పరిస్థితి వర్ణనాతీతంగా మారింది. లోకంలోని కష్టాలన్నీ కూడా వారికే వచ్చాయి అన్నట్టుగా కనిపిస్తుంది వాళ్ళ పరిస్థితి. వైకుంఠంలో కొలువుదీరిన శ్రీ మహావిష్ణువుకు సాపర్యలు చేస్తూ ఉన్న లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చింది. ఓ నాదా, ఏమిటి వైపరీత్యం? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతుండగా భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావడం ఏమిటి? ఎందుకు వీరికి ఇన్ని కష్టాలు? ఆ కుటుంబం పడుతున్న బాధలు నేను చూడలేకపోతున్నాను. మనమంటే వారికి అపారమైన భక్తి ఉంది కదా, ఇకనైనా వారిని కరుణించరాదా అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా అంటాడు. ఓ దేవి, నీ కోపం నేను అర్థం చేసుకోగలను. వారు మన ప్రియభక్తులు అన్నది నిజమే, కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అది అయిన తరువాత వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయి అని అంటాడు. ఆ మాటలకు జగన్మాత, ఓ స్వామి, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ రోజులు వచ్చేదాకా అసలు ఆ కుటుంబం బతికే ఉంటుందా అని అంటుంది. మీరు వెంటనే వారిని కనుకరించి వారి పరిస్థితిని మార్చండి అంటుంది. అందుకు శ్రీమన్నారాయణుడు కృష్ణశర్మ కుటుంబంలోని కష్టాలన్నీ త్వరలోనే తొలగిపోతాయి అంటాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు కృష్ణశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకున్నారు. ఇదంతా గమనిస్తున్న శ్రీ మహాలక్ష్మి హృదయంలో బాధ నిండిపోయింది. ఆ తల్లికి తన భక్తులంటే అంతటి ప్రేమ. ఈ సృష్టిలో జగన్మాత చూపే అనురాగం ఎవ్వరూ చూపలేరు. తన బిడ్డలు కష్టపడుతుంటే ఆ తల్లి ఏమాత్రం కూడా సహించలేదు. కృష్ణశర్మ కుటుంబం పడుతున్న కష్టాలు చూసి ఆ తల్లి హృదయం ద్రవించిపోయింది. వెంటనే శ్రీ మహావిష్ణువుతో ఇలా అన్నది, ఓ స్వామి, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపడం లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తాను అని కోపంగా అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఓ దేవి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తి అవుతుంది. రేపటి నుంచి మంచి రోజులు వస్తాయి అని అంటాడు. అప్పుడు ఆ జగన్మాత, ఓ దేవా, నువ్వన్న ఈ ఒక్కరోజు మాత్రమే నేను ఆగగలను. వారి పరిస్థితి మారలేని ఎడల నేను ఒక్క క్షణం కూడా ఉపేక్షించలేను అని అంటుంది. ఆ మరుసటి రోజు కృష్ణశర్మ రాజ్యపు రాజుగారి నుండి కృష్ణశర్మకి ఆస్థాన పండితునిగా నియమిస్తున్న ఆహ్వాన పత్రం ఒకటి వచ్చింది. ఆ నియామక పత్రం తీసుకువచ్చిన భటులు ఎన్నో కట్న కానుకలను కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ చూసిన ఆ కుటుంబ ఆనందానికి అంతుల్లేదు. ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని సంతోషించారు. ఇలా జరగడానికి కారణం లక్ష్మీనారాయణులే అనుకుని లక్ష్మీనారాయణులను ఎన్నో విధాలుగా ప్రార్థించడం మొదలుపెట్టారు. వైకుంఠంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి కూడా ఇది చూసి ఎంతో సంతోషించింది. ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి ఎంతో ఎదిగి కృష్ణశర్మ ఇద్దరు కూతుర్ల వివాహం మంచి వరులతో జరిపించి కృష్ణశర్మ దంపతులిద్దరూ కూడా జీవించినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందారు. ఇక్కడ ఆ రాజుగారు నిజంగా ఆస్థాన కవిగా జరిపించాడు అంటే అది నిజంగా శ్రీ మహాలక్ష్మి యొక్క కృపే అని, ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహమే అని మనం అర్థం చేసుకోవాలి. ఇది ఇవాల్టి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.